యెహోవా తన ప్రజలకు బలమనుగ్రహించును, యెహోవా తన ప్రజలకు సమాధానము కలుగు చేసి వారిని ఆశీర్వదించును. కొట్టో తన ప్రజలకు. ఇప్పుడు ఎవరు నువ్వు చెప్పండి? నువ్వెవరు ప్రజలవి? ఎవరు బిడ్డవి? ఎవరికి చెందిన వాడివి? ఎవరికి చెందిన దానివి? మనమందరం ఎవరు ప్రజలం? యేసయ్య ప్రజలం. ఎంత అద్భుతమైన మాట అండి. మనం లోకంలో చిన్న జనమే, చిన్న మందే, చిన్న మందే. మన భారతదేశంలో చూసుకుంటే మన మంద ఎంత మంద? చిన్న మంద. వాళ్ళ 100 ఇల్లుంటే మన 2 ఇల్లు ఉంటాయి, అంతే కదా? స్తోత్రం చెప్పాలి. పెద్ద మంద 2 ఇల్లు 100 ఇల్లుంటే మన ఎన్ని? 2 ఇళ్ళు ఉంటాయి. అందులోనూ మనల్ని ఒక రకంగా చూస్తారు, ఎందుకంటే మెజారిటీ వాళ్ళే కదా. స్తోత్రం చెప్పండి ఒకసారి. ఇప్పుడు 100 మంది నల్ల నిగ్రు జాతి వాళ్ళు ఉండి ఇద్దరు తెల్లోళ్ళు ఉంటే వాళ్ళని ఏమంటారు వాళ్ళు? చెప్పరేంటమ్మా? 100 కాకుల మధ్యలో 2 పావురాలు ఉంటే ఏమంటాయి అంటారు? కాకులన్నీ మెచ్చుకుంటాయి అంటారా? నల్లోళ్ళది మెజార్టీ అయిపోయినప్పుడు తెల్లోళ్ళు ఎందుకు పనికి రాకుండా పోతారు? ఎందుకు తెల్ల శరీరం పనికిమాల శరీరం నువ్వును అంటారు. ఎందుకు నీ తెలుపు ఎందుకు అంటారు. పావురాలను పట్టుకొని కాకులన్నీ కలిసి. అసలు మా అరుపుదుడు ఎలా ఉంటుందో, కావ్ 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 నువ్వు అరువు అమ్మ, గో గో గో, ఏంటి నీ గో గో, నీ గొంతే లేదు. అప్పుడు దాని మీద దానికే విరక్తి చెందిద్ది. నేను కాగ్గా ఎందుకు పుట్టలేదా? కాగ్గా పుట్టినా బలంగా ఉండేదాన్ని, నా ముక్కు ఇంతలా ఉన్న బొంగ ముక్కులా ఉండేది, ఇప్పుడేం పావురం ఇంతే ఉంది అనిపించింది. ఎందుకంటే దాని చుట్టూ ఏమున్నాయి చూడండి. మీరు నలుగురు మనుషుల మధ్యలో సిగరెట్ నలుగురు అట్లా కాల్చి అంటూ ఆ ఒక్క పొడి వేసుకొని అంటున్నాడు అనుకో, ఒక్కడు ఉసూరు మంట చూస్తాడు. నేను కూడా కదా ఏంటో మన కర్మ తెల్లారి బాప్తిజం తీసుకున్నాం కానీ అబ్బా ఆ ఒక్క పలుకులు నవ్వులుతూ ఏంటి బాబాయ్ అంటుంటే ఎంత బాగుంటుంది, ఎంత చక్కగా ఉంటుందో. కావాలంటే మీరు చూడండి, ఇప్పుడు అందరు బాత్రూమ్లు కట్టుకున్నారు, అలాంటివి మీరు చూడలేరు. ఒకప్పుడు బాత్రూమ్లు లేవు. మా ఊర్లో కొండ ఉంది, చిన్న కొండ, దాన్ని పకీర్ బండ అంటారు. పకీర్ ఏమో ఒకప్పుడు పకీర్ ఏమన్నా ఆపుకున్నాడో అని తెలీదు. చిన్నపిల్లలప్పుడు మా బాత్రూమ్ స్థలం ఏంటంటే పకీర్ బండ. మా బండ మీద శిఖరానికి ఎక్కామంటే డబ్బాలు తీసుకొని, మరీ చిన్నప్పుడైతే డబ్బాలు కూడా తీసుకొని వెళ్ళేవాళ్ళం కాదు అంతంత పిల్లలప్పుడు. నిక్కర ఇక్కడ పెట్టుకొని ఇంటి దాకా నడిచి వచ్చేవాళ్ళం. ఇంటికి వచ్చిన తర్వాత నాలుగిచ్చి, ఎరా ఎప్పుడు వెళ్ళావు ఎప్పుడు వస్తున్నావు అని నాలుగిచ్చి కడిగేవాళ్ళు అమ్మ. ఆ వయసు నుంచి తెలుసు నాకు. ఏమనుకోకటి ఇలాంటివి కూడా చెబుతారా? అప్పుడు మా ఊర్లో బుడబుక్కల వాళ్ళు ఉన్నారు, వాళ్ళ దగ్గర చాలా పందులు ఉంటాయి. వాళ్ళు కూడా పొద్దున్నే దోలుకొని వస్తారు వాటిని అదే కొండ మీదకి, మేత అక్కడ దొరికిద్దని. మీరు నమ్మండి, అవి అని శబ్దాలు చేస్తుంటే నేను అనుకునేవాడిని, ఏంటిరా బాబు ఇదేదో అమృతమైనట్టు, ఛీ ఏంటలా చప్పరిస్తే ఛీ అనుకునేవాడిని నేను అనుకునేవాడిని. ఎందుకంటే మనిషిని కాబట్టి. పంది పిల్ల అయితే మా అమ్మ ఏదో సప్పరిస్తుందని పరిగెత్తుకుంటూ వెళ్ళేది దాని దగ్గరికి. ఏంటి అలా చూస్తున్నారు అంటే, కొంతమంది అసహించుకునేటువంటి దాన్ని కొంతమంది చప్పరిస్తుంటే కూడా దానికి ఆశపడే బ్యాచ్ ఒకటి ఉంది. వినండి, ఎక్కువ మంది పాపములోను దుర్మార్గతలోను నీచమైన కార్యాలలో ఉంటే నువ్వు ఉసూరుమంట ఉంటున్నావేమో. అర్థమవుతుందా? ఏంటో మన బతుకులు అలా ఉన్నాయి. కొత్త సినిమా వస్తే అందరూ వెళ్తున్నారు, మనమేమో వెళ్ళకూడదాయే.
ఉసూరుమంటా ఉంటున్నావా? ఏ బాయ్ సీక్రెట్కి వెళ్ళి వస్తున్నావా? ఒకసారి ఆలోచించండి. నా జనములు తన ప్రజలకు బలమనుగ్రహించువాడు. బా చప్పళ్ళు కొట్టు. తన ప్రజలకు ఆధ్యాత్మికమైన బలమునిచ్చువాడు, తన ప్రజలు పడిపోకుండా నిలబెట్టువాడు, తన ప్రజలు లోకానికి ఆకర్షించబడకుండా కాపాడువాడు, తన ప్రజలని ప్రతిష్ఠించినట్లే, తన ప్రజలను విడిపించినట్లే, తన ప్రజలను బలపరుచువాడు, ఒక బలమైన జనముగా దేవుడు చేయువాడు. ఎంతమంది నమ్ముతున్నారు? ఇప్పుడు బలహీనుడు కావచ్చు నువ్వు, నిన్ను బలపరుచువాడు దేవుడు. పౌలు ఒక మాట అన్నాడు, నన్ను బలపరచువాని యందే నేను సమస్తమును చేయగలనని. తన బిడ్డలను దేవుడు బలపరచువాడు. అనారోగ్యముతో ఉన్నావేమో, నిన్ను స్వస్థపరిచి బలపరచువాడు ఆయనే. ఆర్థికంగా బలహీనమయ్యావేమో, నిన్ను ఆర్థిక పరంగా బలపరచువాడు ఆయనే. లేదు నాకు ఎవరు లేరు, నా చుట్టూ ఎవరు లేరు, నా కండ లేదనుకుంటున్నావేమో, బలమైన జనముగా నిన్ను చేయువాడు ఆయనే. నీ పక్షమున రాజులు వచ్చి నిలబడతారు, నీ పక్షమున నాయకులు వచ్చి నిలబడతారు. నువ్వు ఒంటరి వాడివి కాదు. బిగ్గరగా స్తోత్రం చెప్పగలరా? హల్లెలూయా. నువ్వేమనుకుంటున్నావు? నేనేం బలహీనుడిని, నేనే పాటి వాడిని, నేనేం చేయగలను అని. నువ్వు చేస్తే ఏం చేస్తావు? మన ముఖం మనం ఏం చేస్తాం? దేవుడు చేస్తే గొప్ప కార్యాలు చేస్తాడు. మన బలం ఏమిటో దేవుడు చూపిస్తాడు, మీకు తెలుసో తెలీదో. హల్లెలూయా. ఇప్పుడు గొలియాత్ అనేటువంటి ఒక ఆయన ఉన్నాడు, ఒకడు దుర్మార్గుడు ఉన్నాడు కదా. ఆడు చాలా ఎత్తుగా లావుగా ఉన్నాడు. వాడిని చంపడానికి ఎవడు ముందుకు రావటం లేదు. రాజు సైతం భయపడ్డాడు. అదే టైంలో దావీదు అనేటువంటి ఒక చిన్న పిల్లవాడు, ఒక బక్కవాడు, ఒక పనికిరానటువంటి వాడుగా ఎంచబడినటువంటి వాడు చంపేస్తానని చెబితే రాజు దగ్గర పర్మిషన్ తెచ్చుకోమని పంపించారు. రాజు దగ్గరికి వెళ్ళాడు పర్మిషన్ కొరకు. అప్పుడు రాజు ఏమన్నాడంటే, నువ్వు బాలుడివి, చిన్నవాడివి, బలహీనుడివి, వాడిని ఎలా చంపుతావు అని అడిగాడు. అప్పుడు ఇతను ఇచ్చిన సమాధానం ఏంటి చెప్పున, అయ్యా నేను చిన్నవాడినే, నేను బలహీనుడినే, నేను బక్కవాడినే, కానీ సింహాన్ని చంపడానికి బలమిచ్చాడు నా దేవుడు.
ఎలుగుబంటును చంపడానికి దేవుడు బలం ఇచ్చాడు. నేను ఒకప్పుడు జయించాను, బలహీనుడుగానే ఉన్నాను, నా దేవుడిచ్చిన బలముతో చంపాను. అదే దేవుడు ఇప్పుడు ఈయన్ని చంపడానికి బలం ఇస్తాడన్నాడు. కొట్టు ఇప్పుడు చప్పట్లు. అనుభవం, నేను బలహీనుడినే, నన్ను బలపరుచువాడు. కొట్టాడా? కొట్టలేదాన్ని. నీ ముందున్నటువంటి ఒక బలమైన శోధన జయించగలిగిన బలము దేవుడు నీకు ఇస్తాడు. నమ్మిన వారు హల్లెలూయా చెప్పండి. నువ్వు అనుకుంటున్నావేమో అందరూ నిన్ను వచ్చి భయపెడతారు, నువ్వు బాలుడివి, ఇక నీ వల్ల కాదు, నీకు సంపాదన లేదు, నువ్వు అప్పు తీర్చలేవు, ఇక నీ వల్ల కాదు, ఆ కోర్టులో నుంచి నువ్వు బయటికి రాలేవు, ఆ సమస్యను నువ్వు ఎదుర్కోలేవు, ఇక నీ కుటుంబం అయిపోయినట్లే, వాడెక్కడా, నువ్వెక్కడా, వారి బలం ఎక్కడా, నీ బలం ఎక్కడా, వాడికున్న పలుకుబడి ఎక్కడా, నీకున్న పలుకుబడి ఎక్కడా, don't care. దేవుడు నీ పక్షానున్నాడు, భయపడవద్దు, భయపడవద్దు. దేవుడు నీ పక్షానున్నాడు, నిన్ను బలపరచువాడు. ఇక్కడ ఏమన్నాడు తెలుసా? నా పిల్లలను బలపరచడమే కాదు, వారిని నేను సంతోషింపచేస్తాను. వారి ముఖాల్లో నేను నవ్వు చూడాలనుకుంటున్నాను, వారి ముఖాల్లో నేను ఆనందం చూడాలనుకుంటున్నాను. వారు ఎప్పటికీ ఎప్పటికీ దుఃఖపడరు. వారి నోటిలో నేను నవ్వును చూడాలనుకుంటున్నాను. ఇంకా చెప్పాలంటే వారిని నేను ఆశీర్వదిస్తాను. ఎందుకు? ఎందుకు ఎందుకు నిన్ను బలపరుస్తాడు? ఎందుకు నిన్ను ఆనందింప చేస్తాడు? ఎందుకు నిన్ను ఆశీర్వదిస్తాడు? నువ్వు చేసిన ఘనకార్యాలను బట్టి కాదు, నువ్వు చేసిన పుణ్యకార్యాలను బట్టి కాదు. దేవుడు నిన్ను తన కొరకు ఏర్పరచుకున్నారు గనుక. ఇదే మనకు అర్థం కావటం లేదు. ఎందుకు నిన్ను దేవుడు బలపరుస్తాడు? ఎందుకు నిన్ను తన సన్నిధిలో సంతోషింప చేస్తాడు? ఎందుకు నిన్ను ఆయన ఆశీర్వదిస్తాడంటే నువ్వు చేసిన ఘనకార్యాలను బట్టి కాదు. నువ్వేదో పెద్ద ఘనకార్యాలు చేస్తే దేవుడు నీ పక్షాన నిలబడతాడని కాదు. ఆయన నిన్ను ఎన్నుకున్నాడు గనుక, నిన్ను ఏర్పరచుకున్నారు గనుక, నిన్ను పిలిచాడు గనుక, నిన్ను తన స్వకీయ జనముగా ఎన్నుకున్నాడు గనుక. కారణం అదే. మీరు ఎప్పుడైనా నా భావన ఎంతమందికి అర్థమైంది మీకు? హల్లెలూయా, స్తోత్రం చెప్పగలరా?
నేను ఏమైనా యోగ్యత కలిగి ఉన్నానంటే అది నా యొక్క సత్క్రియను బట్టి కాదు, కానీ నా దేవుడు నన్ను పిలిచిన పిలుపును బట్టి, నా సామర్థ్యం, నా యొక్క సామర్థ్యాన్ని బట్టి కాదు, నా దేవుడు నన్ను పిలిచాడే, అది నా లక్కు. అక్కడే నా యొక్క జీవితం తరుణైంది. ఆయనకు ఎన్నుకున్నాడే, ఆయన పిలిచాడే, ఆయన నన్ను గుర్తించాడే, ఆయన నా కుమారుడా అని పిలిచాడే, అది నా లైఫ్ టర్న్ అయిపోయింది. బిగ్గరగా స్తోత్రం చెప్పాలి. అంతేగాని నేను మంచోడునని కాదు. నాకంటే మంచోళ్ళు బోళ్ళంతమంది ఉన్నారు, నాకంటే బుద్ధిమంతులు బోళ్ళంతమంది ఉన్నారు. నన్ను పిలిచి ఏర్పరచుకున్నారే, అది నా స్థితిగతులు మార్చేసింది. అందుకు దేవుడు నిన్ను కూడా పిలిచాడు. నీ జాతిలో నుండి, నీ మతములో నుండి, నీ పాపములో నుండి, నీ శాపగ్రస్తమైన బ్రతుకులో నుండి, నీవు ఎవడవో, ఎలాంటి వాడువో, నీ క్యారెక్టర్ ఏంటో దేవుడు చూడలేదు. నువ్వు దేవుని దగ్గరికి వచ్చావు, ఆయన రక్తంలో నిన్ను కడిగాడు, తన ప్రజలుగా నిన్ను దేవుడు మార్చాడు, నిన్ను దేవుడు బలపరిచి వాడుకుంటాడు.